కథ పేరు విక్రవర్తి చక్రవర్తి కథ ఆట. రామ రామనే రామ రామనే రామ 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 రామనే రామ రామనే రామ రామ రాజుల వేదం రణాదేవిగా రామ రామ ఎవరేల పట్నాలు దేవా రామ కూడా ఏల వట్టన రామ రామ ఎండి కొండ పైడి కొండ రామ రామ ఏలవాడు శంకరుడురా రామ రామ వారి చుట్టుమెట్టు బేటల్ల గంగరా రామ రామ నట్టు శ్రీశైల కొండరా రామ రామ శ్రీశైలము ఏలడి వాడు రామ రామ నా శివగురుడ మల్లయ్య దండము రామ రామ. అమ్మమ్మ భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్టం అంటే శివనందుల కోటన పరిపాలన చేసేవాడు రాజు ధర్మ మహారాజు, అతని భార్య ధర్మాపతి దేవి. వాళ్ళకు ఏటి మీద ఎడ్ల మందలు రామారా, పాటి మీద బర్ల మందలు రామారా. డెబ్బై ఏడు దేశాలు, అరవై ఆరు గ్రామాలు, ముప్పై మూడు పరిగణలు, అశోక మండపాలు, బాందప్ప గూడూరు బాందాదిపురం ఉన్నది. చిన్న గుట్టల్ల తిరులాగల మంద, పెద్ద గుట్టల్ల పేలాగల మంద, లాత మామిడి తోట లాగల మందున్నదాట. అష్ట సంపతు వాళ్ళకున్నది రామారా, ఇష్ట భాగ్యము కలిగి ఉన్నది రామారా. భూలోక నగరముల కదరా అది గదిగో భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే శివనందుల కోటన పరిపాలన చేసేవాడు రాజు ఈ ధర్మరాజు ఈ ధర్మ మహారాజు భార్య ఆడవిల్ల ధర్మాపతి దేవి. వాళ్ళకు ఎక్కేటి గుర్రాలు, ఏలేటి రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, అరవై ఆరు గ్రామాలు, ముప్పై మూడు పరిగణలు, అశోక మండపాలు, వందప్ప గూడూరు బాందాటిపురం ఉన్నదమ్మా. ఎండి అంటే వారింటి లోపల పిండితోటి సంబంధం కదరా. బంగారం అంటే వాళ్ళ ఇంట్లో బానిసాయి మోగుతుంది. రాజు నెమలి సింహాసనం మీద కూర్చుండి రణవంట రాజ్యమేలు తను ఎడవన ఇంటి పోతు గుడిని పైన పోసుకొని దానం చేస్తాడు, ధర్మం చేస్తున్నాడమ్మా. ఎటు నాలుగు దేశాలకు పేరుగా ఇస్తాడు, అరవై ఆరు రాజ్యాలకు ఒక పండితుడు ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తి రాజు సంగతి కతిరిగాన ఉందంగా మేడల్ల ధర్మపతి దేవి కాదు. అయ్యయ్యో భగవంతా, నాకు ఎండున్నది బంగారం ఉన్నది కోట్ల ధనం ఉన్నది కానీ కొరింబెట్టే కొడుకు కూడా లేపాయనో, కొరింబెట్టే కొడుకు కూడా లేపాయనా. అమ్మాని విలువ కాదు ఎవరారు, ఆడి విల్లాలు కూడా లేపాయనా. పాపాని పిలువ కాదు ఓ దేవుడు,
అయ్యో బాబాని పిలవాలి ఓ దేవుడు,
అయ్యో మగ బాలుడు కూడా లేపాయనమ్మా.
మగవారుడు కూడా లేవాయనమ్మా.
అందుకొరకే అంటారమ్మా, కొడుకు లేని బతుకు బతకరాదు, బిడ్డ లేని సావు చావరాదు, సొన్నాయి లేని పెళ్లి ఏ రాదు, కది లేని సంసారం ఏ రాదు, మతి లేని మాట మాట్లాడరాదు, సున్నము లేని ఏ రాదంటారు.
ఏ
కోట్ల ధనం ఉన్నది గాని ఎండి ఎవరి ఫలము, బంగారం ఎవరి ఫలము? ఎన్ని రోజులకున్న మానవుడు అక్కడోడే గాని ఇక్కడోడు కాదు. కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటది గాని చనిపోయిన రోజు కాసు కవ్వ కూడా మన ఎంబడి రాదాట.
ఏ
అయ్యో ఆ తల్లి తర్వాత తర్వాత నాదా ఈ ధర్మరాజు నాదా ఏడికి పోయినా కానీ ఏ ఊరికి ఏ ప్రబోధనం కాడికి పోయినా కానీ ఎవరాల చూడుంది. హాగో ఎండరగరు బంగారం అడగరు, నీకు కొడుకులెందరు బిడ్డలెందరు అడుగుతారు. ఏ ఊరికి పోయినా ఏ పల్లెకి పోయినా కానీ పంచపీరణాల పెట్టబట్టిరి. అవలాల మనం ఇరవై ఎకరం భూమి సంపాదించిన కానీ వడ్లెన్ని వండినైనా అడుగుతారు కానీ ఎడ్లెన్ని దచ్చినైనా ఎవరన్నా అడుగుతారా? నా పాపగారి కడుపులోనా ఓనాదా కొడుకులు కొమ్మాలు కూడా లే పాయనమ్మా, బిడ్డలు పాపాలు లేరే ఓనాదు. కొట్టుది కొట్టుదని ధర్మపదని చెప్పి పంచ పీరణాలు పెడి తన్ను నీళ్ళ కన్నా నిలసన ఎత్తాను, పాల కన్నా పలసన ఎత్తాను, ముక్కుట్లా నా బతుకు ముచ్చట్ల బతుకైతుంది. అమ్మ అని పిలిపించుకొని ఆడతనమే అది పాడుతనం అంటారు. ఆడదానికి సంక సాటుంటేనే శంకరము లేదాట. అవలాల చూడండి, చెరువు ముయ్యే ముకుడున్నది, చేదబాయి మూసడానికి ముకుడున్నది, కానీ నరలోకం మూసడానికి ముకుడు లేదు. గొడ్డుది గొడ్డుదంటుంది ఆడది గొందన్న మోత్తది కానీ నింద మొయ్యదాట. నాదా నిందని పండాలి తెరివే ఓనాదా.
నిండని బండని ఊరికి ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే, కనిపించని ఆడది భూమి మీద ఉన్నా ఒకటి లేకున్నా ఒక్కటే అంటారని ఆ తల్లి ధర్మవతి దేవి కలకల కన్నీరు తీసే ఎవరారు
కలకల కన్నీళ్ళు తీసే అమరాలు.
గోడు గోడున కొట్టటీరుత
ఏ
కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కట్టుకున్నది.
ఆ
తన గుండె తాను తాత్పర్యం తెచ్చుకున్నది. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు.
ఆ
నా భర్త కడియో కంటే కదిలి కాంచెల నా భవనాల వేడికత్తడు. నా భర్త వచ్చినాక ఒప్పించి మెప్పించి తిరుపతి శ్రీరంగము వనంది వానంది కాశీ కాళేశ్వరం కురవీర స్వామి కొండగట్టు మనవల్ల పూజ చేసి మొక్కరాని గుళ్ళల్ల దేవుడని మొక్కనన్నది. మొక్కరాని గుళ్ళల్ల దేవుడా అని మొక్కి చేరాని గుళ్ళ తపస్సులు చేసి కొడుకుల బిడ్డల సంతాన బలం తెచ్చుకున్న ఆడదాన్ని కావన్నది. భర్త రాకుడ కొరకు ఎదురు చూస్తుంది కన్న తల్లి చూడు ధర్మాపతి దేవి. ఈమె సంగతి భవనాలలో ఉండంగా కత్తిరిగాడ ఉన్న రాజు రా రామ రామ. ఏయ్ కత్తిరిగాడ ఉన్న రాజు రా రామ రామ. రాజు రణమంట రాజ్యమేలనే రామ రామ. ఆగడల్లా దాటిపోతుంది రామ రామ.
అయ్యో అగడల్లా దాటిపోతే రామరా.
కుమారా నా కొడుక మల్లన్న, నేను లేనిది నా భార్య అన్నము తినబోదు, పచ్చి మంచిళ్ళు తాగది, పరమ పతివతరాలు నా భార్య. కొడుకా పోరక్క గడియారా నా కొడుక,
నా కొడుకు
రానొక్క గడియారా నా కొడుకు,
అయ్యో రాను నా కొడుకు
గడియారా నా కొడుకు.
అక్కడ నా కొడుకు.
కుమార కొడుక, నేను నా భార్య ఉండే భవనాల బేడికెళ్ళి పోతన్ననా అని రాజ్యము దేశము దస్తావేజులన్నీ సుంకరి మల్లన్న చేతిలో పెట్టిండాట.
ఏ
గుప్పిచ్చి గుర్రము ఎక్కరా నాయన భవనాల బాట పడుతున్నాడు రాజు ఈ ధర్మరాజే అమ్మ. చేలు గల్లున్న గల్లున్న మహిళలో మహిళల గల్ల బండోల మహిళలో మహిళ,
ఏ గల్లున గల్లున మైలాలు మైలాల గల్లున మైలాలు మైలాల
ఏ గల్లున్న గల్లున్న మహిళలో మహిళల గజల్ల బండోల మహిళలో మహిళల,
ఆ గల్లున గల్లున మైలాలు మైలాల గల్లున గల్లున మైలాలు మైలాల
చేలకు పిచ్చి రాజు మహిళల మహిళల గుర్రం ఎక్కిన మహిళల మహిళల,
ఆ గుబ్బిగల మైలాలు మైలాల గుర్రమేగిన మైలాలు మైలాల
మహిళలో మహిళ,
ఆ ఇగోలగల మైలాలు మైలాల ఇగోల ఉన్నారు మైలాలు మైలాల.
తోమల గుర్రం మైలాలో మైలాల తోలిపోతున్నది మైలాలో మైలాల.
ఏ దొమ్మరపురం మైలాలో మైలాల దొమ్మరపురం మైలాలో మైలాల మైలాలో మైలాల
చేల కల్లున్న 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 మైలాలో మైలాల గజ్జల్ల బండవల మైలాలో మైలాల.
గల్ల మైలాలో మైలాల గల్లల మండల మైలాలో మైలాల
రాను రాను భవనాల వేడి కట్టాండు. అరే భవనాల వేడికైనా రాజు రానే వచ్చినాడా?
భవనాల వేడినైనా రాజరానే వచ్చినాడా?
అదిగదిగో వారి ఉండే భవనాల వేడికెళ్ళి వచ్చిండు. ఆగో పచ్చని పందిట్ల ఏనాడు గుర్రాన్ని ఆపే
ఏ
ఆ గుండెకు ఏనాడు గుర్రాన్ని కట్టేసిండు. నేను భవనాలు నిండుకుంటానని చెప్పి అరిపాదము తీసిండు. కడపవతల పెట్టబోతా. అయ్యయ్యో నా భార్య మీద నాకు ప్రేమ ఉన్నది కానీ నా మీద నా భార్యకు ప్రేమ ఉన్నదో లేదో తెలుసుకోవన్నా అని కడపవతల పాదం పెట్టాడు. పాదాన్ని వెనుక మలిపి వెనకటి కాలం లోపల గట్లాంటి తెలిసిన పెద్ద మనుషులు ప్రేమను నాలుగు భాగాలుగా వంచిండ్రాట. నిండు రూపాయి వంతు ప్రేమను నాలుగు భాగాలుగా ఎట్లా వంచిండ్రయ్యా? ఒక చారాన వంతు ప్రేమనేమో కన్న తల్లిదండ్రుల మీద చూయించిండ్రు, ఇంకో చారాన వంతు ప్రేమనేమో గురువు మీద చూయించిండ్రు. ఆటానవన్న ప్రేమ పోతే ఇంకో చారాన వంతు ప్రేమను అత్తంటే పోతంటే ఆడిబిడ్డల మీద చూయించిండ్రు. బారాన వంతు ప్రేమ పోతే ఇంకొక చారాన వంతు ప్రేమ చేసుకున్న పిల్ల మీద చూయించిండ్రు నాయలు. వెనకటి కాలం లోపల ప్రేమను గట్ల నాలుగు భాగాలుగా వంచింది. కానీ ఈనాటి నాన్నలు నిండు రూపాయి వంతు ప్రేమను చేసుకున్న పిల్ల మీద చూయించుతాండు. ఆ పిల్ల ఊకుంటుందా? పొద్దుగాల లేచి పొయ్యి అంటు పెట్టమంటుంది, పొయ్యి కింద కట్టెలు పెట్టమన్నది. తిన్న మంచాల బందుకు కంచాల బందుకు మంచాలు వేయమన్నరే అమ్మా. తిన్న కంచాల బందుకే మంచాలు వేయమంటాను. గట్ల కాదు, నా భార్య ప్రేమ తెలుసుకోవాలి, దాన్ని దోచుకున్న దాన్ని కావన్నా అని కడుపు వదిలి పెట్టే బాధాన్ని యువతాల పెట్టిండు ఆరాదు. పెట్టిండు ఆరాదు బామా. ఓ బాబా ధర్మపతి దేవని ఎలుగెత్తి గీగలు పెడతాడాట.
రామ రామ శరణా. గుడిగుడి వంతులారా, గుడివంతులారా, కూర్చున్న పెద్దలారా, ఓ గుణవంతులారా, అమ్మా అలనాటి కథలు నాటి కథలన్నరే, నాటి కథలు అలనాటి కథలన్నరయ్యా. అవో చిరంజీవి సినిమా కాదు, భరత భాగవతం కాదు, టీవీల బొమ్మ కాదు, అల్లరి ఏ తల్లరి కథదే కథ మీకు అర్థం కాదు, మాకు చెప్పరాదు. తప్పులు ఒప్పులు రెండు దండాల మూడు అలరి కుండి ఓ తల్లులారా, అల్లరి ఏ కండి తల్లులారా. అమ్మవారి వరాని దేవిరా, ఆ తల్లి ధర్మపతి దేవే అమ్మా. హరే ఎడ్డివాడు మోడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మోడాని గునిపియరాదు, ముసలివాడు మోడాని మూతిపోటుడు రాదు, ఎర్రగున్నాడు నా మోడని హెచ్చులు ఏరాదు, నల్లగున్నాడు నా మొగడాని పది మందిల నాదాని ఏయద్దు. భర్తతోనే భాగ్యం అనుకున్నది, మౌనతోనే మోక్షం అనుకున్నది, సిరితోనే ఏనాడు సింగారం అనుకున్నది ఏమో. భర్త సేవ కంట బయలు ఎల్లుతంది అమ్మవారి ధర్మపతి దేవి. ఓ తల్లులారా, అలలల బాల కూడా బయలు ఎల్లనా. అరే అయ్యా ముగ్గురాటి తర్వాత రమచరారా ముందుగానే తల్లి అయ్యో గజలాంటి తర్వాత రమచరారా ఘనము తల్లి రమచరారా. అయ్యో భర్త ఉన్న బేటి గడరా రమచరారా. అయ్యో బాలగూడ నేడు వచ్చరా రమచరారా. పొలపలంతా ఎరిగనా రమచరారా. అయ్యో వందనాలు నేడు చేసిన రమచరారా.
అయ్యో దబలంత లేరు కదా రమజరారా. అయ్యో దండములు నేడు చేసిన రమజరారా. అయ్యో భర్త పదల కాట రమజరారా.
నా భార్య వస్తున్నది నాన్న.
కాలగుడకులు రమజరారా.
బాలక
అయ్యా కుడి కడిగనా రమజరారా.
అయ్యో
కుడికులు నెడుదువనా రమజరారా.
కుమారు
ఎడమ పదము కడిగనా రమజరారా. అయ్యో ఎడమకులు నెడుదువనా రమజరారా. ఓ నాదా,
ఏందమ్మా?
రోజన రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, నీ కాళ్ళు వరుగుతలేవా కరుగుతలేవా? కర్రెగా మూటకేసిన మొత్తలు ఏనాడు ఇస్తే పాడైతానే నాదా.
ఇది ఉప్పు కారం నిన్న చెత్త రోజుకింత ఊరుతుంది కానీ అరిగేది కాదు కరిగేది కాదమ్మా.
ఓ నాదో, మొన్న మనం చూడలేదా వేములవాడ రాజరాజేశ్వరుని గుడికాడ మొక్కులు పెట్టుకుని మెట్ల వీధికల దివిరావంగా మెట్ల మీద కూర్చున్న కాళ్ళ వేలు లేకపాయే, చేతులకేలు లేకపాయే, వాళ్ళ భార్య వాళ్ళ కాళ్ళ కడితే వాళ్ళ కాళ్ళకున్న ఎలిసిపోయాలనుకున్నానయ్యా.
ఆ ఏంది? ఆ ఏడా? లేదు లేదు, వాడు ఏ జన్మల ఏ పాపం వేసిండో అది కూని కుష్టాది రోగం వచ్చి కాళ్ళకున్న ఎల్లు చేతులకున్న ఎల్లు ఊసిపోయినా.
ఓ నాదో, ఆయన కత్తిన రోగం నీకు నీకెప్పుడు వస్తుందో, ఈ కడుగుడెప్పుడు తప్పుతుందో, ఉల్లపడి తిరుగుడెప్పుడు తప్పుతుందోనయ్యా.
ఆహా, ఆ రోగం నాకు రావన్నని మనసులో ఉబలాటం ఉన్నది కానీ కుష్టాది రోగం వచ్చిందనుకో కంచమేరు కావాలి మంచమేరు కావాలి పిల్ల.
ఆ ఓ నాదా, గా కంచం బంధన మంచిదే గాని, ఆల్రౌండ్ అన్ని బంధన మంచిదే గాని, గా మంచమేరైతే నేను బతకనాదు. అయ్యో రమ్మని భర్తనైనా భవనాలు నింపుకున్నా, రమ్మని భర్తనైనా. అయ్యో పనకు పనకు మిద్దలాట బంగారి మేడలాట, పనకు పనకు మిద్దలాట. అయ్యో సుట్టేడు కొటాలాట సూర్యాలు విల్లులాట, సుట్టేడు కొటాలాట. అయ్యో భారీ ఒక భర్తలమ్మ దేవా. అయ్యో భారీ ఒక భర్తలైనా భవనాలు నిండుకున్నారా, భారీ ఒక భర్తలైనా. ఇప్పటికప్పటికన్నారమ్మా పొద్దున్నాక బండలు కట్టం చేసి భర్త భవనాలు బెడియరు. ఏది అగో పొద్దున్నాక బండలు కట్టం చేసి భర్త భవనాలు బెడియరవతే మంచినీళ్ళతోని మర్యాద చేసి నేనాడు ఆడవిల్లలన్నారు.
అరెరెరెరె అమ్మవారు ధర్మపతి దేవి గారా మంచినీళ్ళతోని మర్యాద చేసింది భర్తను భవనాలు నింపుకున్నదే అమ్మా ఓ అమ్మా.
మరి ఆ భార్య భర్తలు భవనాలు నిండుకున్నారు. భార్య భర్తల భవనాలు నిండుకున్న ఓలే భార్యని కళ్ళ చూసానమ్మా. ఎన్నడైనా నేను కదిరి కాంచెల్లి వస్తంటే నా భర్త వస్తున్నాడు, పుణ్యవాది పురుషుడు పూసల్ల దారం మెడలోని బతుకము నా మేలు బంగారం వస్తున్నాడా అని కొసగొంగు నోట్లో పెట్టుకొని ముప్పై రెండు పళ్ళు ముందర పెట్టుకొని చెంబుతోటి నీళ్లు పట్టుకొని వెళ్ళి వచ్చి ముసి ముసి నవ్వుకుంటూ వెళ్ళి వచ్చి చెంబు చేతికిస్తే ఏనాడు నేను అన్నము తిన్నా తినకున్నా తిన్నంత విలువనిపించేది. వచ్చేది రాగట్లనే ఓ బామా, వచ్చేది రాగట్ల హంసలాంటి ఒక వాలి పుచ్చుకున్నావు, కాయలు కొట్టిన మామిడి ఓలకడ చిన్న పుచ్చుకున్నావు, ఎర్రంగా సన్నము తలనాలకేసుకున్నావు.
ఐ
నాకు ఇంటి లోపల ఆడిది అనేది ఎట్లుండాలి? నల్లగా ఉన్న కానీ ముద్దుగా ఉండాలి, నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి, అన్నము తిన్నా తినకున్నా తిన్నట్టే ఉండాలి. సగము కడుపుకు ఆడది అన్నము తిని సంబరంగా ఉంటే ఆ ఇంటి లోపల సర్వ దేవతలు సంబరపడతారు. ఎన్నడు ముఖము మార్చిన ఆడదుంటేనే ఓ బామా, ముఖం మార్చిన ఆడది ఎన్ని రోజులకున్నా మొగనికి ఎక్కి మనసుకు రాని పిల్ల మంచానికి ఇంతెత్తు ఎందుకు అందరు.
ఆ ఆ
నేను రాజ్యానికి రాజు, నువ్వు దేశానికి దొరసానికి, ఎండున్నది బంగారం, భవంతులు, మేడలు, మిద్దెలు అన్ని అనుకూలంగా ఉన్నాయి. అరవై తరాలు కూర్చుండి తిన్నావుడు మన ధనధాన్యం ఉన్నాయి.
ఆ
కోమలిని వెందు కొరకు, కోమలిని వెందు కొరకు.
ఎందుకు?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.